సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
ఫలాపేక్షతో ఏదైనా ఒక ఫలాన్ని కోరి ఫలాభిసంధి, ఫలాన్ని ఏదో ఫలాన్ని ఆశించి మనం భగవద్ధ్యానం కానీ భాగవత శ్రవణం కానీ ఏదైనా దైవికమైన కర్మలు చేసినప్పుడు ఇది కైతవం. అంటే ఫలాపేక్షతో చేసేది ఏదైనా కూడా కపటం. నువ్వు కపటం అంటే కపటమే కదా, కనపడతావు స్వర్గం కోరి స్వర్గం కోరి శ్రవణం చేస్తున్నావు, అదే వంశాభివృద్ధి కోరి శ్రవణం చేస్తున్నావు, లేదైతే మనశ్శాంతికి శ్రవణం చేస్తున్నావు, లేకపోతే ఏదో ధనాన్నో ఇల్లునో ఏదో కోరి నువ్వు శ్రవణం చేస్తున్నావు. అంటే అదేమిటి ఇక్కడ ఫలాపేక్ష. అంటే ఒక ఫలాన్ని ఆశించి శ్రవణం చేస్తే ఇది కైతవం. ఫలాపేక్ష లేకుండా నేను భారతదేశంలో పుట్టాను, భారతీయుడిగా పుట్టాను, నాకు భాగవతం వినడం నా విధి, నేను వినాలి, నాకు ఫలంతో పని లేదు, ఫలాపేక్షతో పని లేదు, నాకు మోక్షం అక్కర్లేదు, ఏమక్కర్లేదు, కేవలం భాగవతం వింటే చాలు అనేటువంటి నిష్కామ శ్రవణం, ఏ కోరిక లేకుండా శ్రవణం చేయడం అనేటువంటి ప్రోజ్జిత కైతవ. ప్రకృష్టేన ఉజ్జిత ప్రోజ్జిత, ప్రోజ్జితం ప్రకృష్టేన ఉజ్జితం ప్రోజ్జితం, ప్రోజ్జితం కైతవం యస్మిన్ సహ ప్రోజ్జిత కైతవ. ఆ విధమైనటువంటి సకామం సకామాన్ని సమూలంగా సకా సమూలంగా నాశనం చేస్తూ నిష్కామమైనటువంటి ధర్మాన్ని ఇక్కడ చెప్తారు. నిష్కామ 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 శ్రవణం ఇక్కడ చెప్తారు, సకామ శ్రవణం కాదు. ప్రోజ్జిత కైతవ అంటే అంటే ఏమాత్రం ఫలాన్ని ఆశించకుండా, ఏమీ లేకుండా మమేదం కర్తవ్యం. సాధారణంగా అంటే పొద్దున్నే తెల్లవారుజామున నాలుగున్నరకు ఎందుకు లేవాలండి? అది నా ధర్మం. నేను సూర్యోదయాత్పూర్వం లేవాలి, సూర్యోదయం లేచి నేను దంతధావనం చేసుకోవాలి, గృహకృత్యాలు నిర్వర్తించుకోవాలి అనేటువంటిది ఇది ఎందుకు చేస్తున్నాను? ఫలాపేక్ష కాదు, ఇది నా ధర్మం అని చేస్తున్నాను. అలా కాకుండా సూర్యోదయం లేస్తే నీకు ఆయుర్దాయం పెరుగుతుంది, సూర్యుడు చూడకుండా దంతధావనం చేస్తే నీకు పాపాలు అంటావు, నాకు పాపాలు అంటావు కాబట్టి లేవాలి, ఆయుర్దాయం పెరుగుతుంది కాబట్టి లేవాలి. ఇలా ఎప్పుడైతే అనుకుంటే ఏమవుతుంది? అది సకామం అవుతుంది. అందువల్ల ఇక్కడ ప్రకృష్టేన ఉజ్జితం ప్రోజ్జితం ప్రోజ్జితం కైతమం యస్మిన్ సహ ప్రోజ్జిత కైతవ అంటే ఏ విధమైనటువంటి కపట అంటే ఫలాపేక్ష ఫలాపేక్ష లేకుండా ఫలాపేక్ష లేనటువంటి నిష్కామమైనటువంటి ధర్మం ఇక్కడ చెప్పబడతారు. ఇది అలౌకికమైన అర్థం. లౌకిక అర్థం ఏమిటి ఇక్కడ? కైతవం అంటే శబ్దం ఏం చెప్తున్నాం? కైతవ శబ్దాన్ని కితవస్య భావ కైతమం అన్నాం. దీనికి ఏం చెప్తున్నారు? మనశ్చన్యత్ వచస్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మన. మనశ్చన్యత్ వాడు హృదయంలో వాడు ఆలోచిస్తాడు, మనస్య వచస్యన్యత్ మాట మరో విధంగా మాట్లాడతాడు, కర్మణ్యన్యత్ పని మరో విధంగా చేస్తాడు. మాట్లాడిన దానికి, ఆలోచిస్తున్న దానికి, చేస్తున్న దానికి సంబంధం దీనికి కైతవం. ఇటువంటి కపటత్వాన్ని విడిచిపెడితేనే ఈ ధర్మం అర్థమవుతుంది. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం, కర్మ ఎందు మాట ఎందు నీ ఆలోచన ఎందు ఒకే విధంగా ఒకే విధంగా నీ ప్రవృత్తి ఉండాలి. ఎప్పుడైతే నీ ప్రవృత్తి మాటలో ఒక విధంగా, ఆలోచనలో ఒక విధంగా, కర్మలో ఒక విధంగా మారుతుంది కైతవం. ప్రోజ్జిత అటువంటి కైతవాన్ని విడిచిపెట్టి అటువంటి కపటత్వం లేకుండా ఏ ధర్మం అయితే ఉందో ఆ ధర్మం ఇక్కడ చెప్పబడుతోంది మనకు అర్థం. అత్ర పరమః అని అర్థం చెప్తాం. ఈ అత్ర పరమః అంటే ఈ అత్ర పరమలో కూడా విశేషం. అత్ర పరమ, అత్రప రమ, అత్రప రమ, అత్రప రమ. ఈ త్రప అంటే ఏమిటి, రమ అంటే ఏమిటి? త్రపంతేతి త్రపాహ. అద్భుత వ్యాఖ్యానం రాశారు పెద్దలు దీంట్లో. ఇక్కడ త్రపంతేతి త్రపాహ. చాలా మంది ఏం చేస్తుంటారంటే దేవుడి ముందు పాటలు పాడాలన్నా, దేవుడి ముందు నాట్యం చేయాలన్నా వాళ్ళకి సిగ్గు సిగ్గు మొహమాటం, వివిధమైనటువంటి ఒక మానసికమైనటువంటి సంకోచత్వం ఏర్పడుతుంది.